ఈ రోజుటి క్లాస్లో seventh class Telugu కవి పరిచయాల బిట్స్ని ఈరోజు చూస్తున్నాము. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి, భారతరత్న, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అనే బిరుదులు ఎవరికి కలవు? దీనికి సమాధానం doctor A P J Abdul Kalam. Next one చూడండి, చతుర్విధ కవితా విశారదులు అనే బిరుదు ఏ కవికి కలవు? దీనికి సమాధానము కోరవి గోపారాజు. నెక్స్ట్ వన్ చూడండి, భక్త రామదాస్ అనే బిరుదు ఏ కవికి గలదు? దీనికి సమాధానము కంచర్ల గోపన్న. నెక్స్ట్ బిట్ చూడండి, యోగి, ప్రజాకవి, లోకకవి అనే బిరుదులు పొందిన కవి ఎవరు? దీనికి సమాధానము వేమన. నెక్స్ట్ వన్ చూడండి, కవిరత్న అనే బిరుదు పొందిన కవి ఎవరు? దీనికి సమాధానం రావిగంటి రామయ్య గుప్తా. నెక్స్ట్ వన్ చూడండి, కవి శశాంక అనే బిరుదును పొందిన కవి ఎవరు? దీనికి సమాధానం ఆడెపు చంద్రమౌళి, డాక్టర్ ఆడెపు చంద్రమౌళి ఇతని పేరు. నెక్స్ట్ వన్ చూడండి, వరకవి, మంత్రకూట వేమన అనే బిరుదులు ఎవరికి కలవు? దీనికి సమాధానం రావిగంటి రామయ్య గుప్తా. ఈయనకి ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం కవిరత్న అనే బిరుదు ఉంది అని. అదేవిధంగా వరకవి, మంత్రకూట వేమనగా కూడా ఈయన సుప్రసిద్ధుడు అనమాట. ఈయన మంత్రకూట వేమన అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇది అనగానే మనం వేమనకేమో అనుకుంటాము, కానీ వేమనకు కాదు. వేమనకున్నది సహజ కవి అని, యోగి అని, ప్రజాకవి అని, లోకకవి అని బిరుదులు ఉంటాయి. అక్కడ చెప్పిన దాంట్లో మనం సహజ కవి అని చెప్పలేదు, సహజ కవి కూడా వేమన రావడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ చూడండి, విజన్ ట్వంటీ ట్వంటీ ఒక విజేత ఆత్మకథ అనేటివి ఎవరి రచనలు? దీనికి సమాధానం ఏపీజే అబ్దుల్ కలాం. నెక్స్ట్ వన్ చూడండి, భద్రభూపాలుడే అనే పేరు ఎవరికి గలదు? దీనికి సమాధానం బద్దెన. ఇది ఒకసారి టెట్కి ఇవ్వడం జరిగింది, చాలామంది ఈ బిట్కి ఆన్సర్ చేయలేకపోయిండ్రు. దీనికి ఏంది అంటే బద్దెన గురించి చూసుకుంటే వేములవాడ చాళుక్య రాజు భద్రభూపాలుడే బద్దెన అని చరిత్రకారుల అభిప్రాయం. ఇతని సుమతి శతకంతో పాటు నీతి శాస్త్ర ముక్తావళి అనే గ్రంథాలను కూడా రచించడం జరిగింది. ఇతనిని లౌకిక నీతులు అతి సులువుగా కంద పద్యాలతో ఇమర్చి సుమతి శతకాన్ని రాయటంలో దిట్ట అన్నమాట ఈయన. ఇది ఈయన గురించి వేములవాడ చాళుక్య రాజు భద్రభూపాలుడే బద్దన్న అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ చూడండి, నీతి శాస్త్ర ముక్తావళి అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? ఇందాక చెప్పుకున్నాం కదా, దీనికి సమాధానము బద్దెన. నెక్స్ట్ వన్ చూడండి, నరహరి శతకం, ధర్మపురి రామాయణం అనేవి ఎవరి రచనలు? దీనికి సమాధానం కాకుర్తం శేషప్ప కవి. నెక్స్ట్ బిట్ చూడండి, గౌతమేశ్వర శతకం, గీతామృతం, వరద గోదావరి అనే రచనలు ఎవరివి? దీనికి సమాధానం రావిగంటి రామయ్య గుప్తా. నెక్స్ట్ వన్ చూడండి, వేములవాడ రాజరాజేశ్వర శతకము, రామాయణ రమణీయం అనేటివి ఎవరి రచనలు? దీనికి సమాధానం డాక్టర్ ఆడెపు చంద్రమౌళి. నెక్స్ట్ బిట్ చూడండి, కోరవి గోపరాజు ఎవరి ఆస్థాన పండితుడు? దీనికి సమాధానం రాణా మల్లన్న. అయితే ఇతను చూడండి, పల్లికొండ సంస్థానాధీశుడైన మహారాజు రాణా మల్లన్న యొక్క ఆస్థాన పండితుడు అన్నమాట. ఈయన ఎక్కడ అంటే కోరవి గోపరాజు తల్లిదండ్రులు కా కామాంబిక కోరవి కసవరాజు. గోపరాజు నిజామాబాద్ జిల్లాలో భీంగల్ ప్రాంతం వాడనమాట. నాటి పల్లికొండ అనే సంస్థానాధీశుడైన మహారాజు రాణా మల్లన్న యొక్క ఆస్థాన పండితుడే మనకు కోరవి గోపరాజు అన్నమాట. ఈయన సాహిత్యంతో పాటు రాజనీతి, ఛందస్సు, యోగం, జ్యోతిష్యం మొదలైన శాస్త్రాలలో కూడా ఇతను ప్రావీణ్యం. ఇతని అందరికీ అర్థమయ్యే విధంగా కథలు చెప్పటము ఈయన యొక్క ప్రత్యేకత అన్నమాట. కోరవి గోపరాజు ఇది చదువు పాఠం యొక్క కవి అన్నమాట. నెక్స్ట్ వన్ చూడండి, తొక్కుడు బండ, శబ్నం అనేవి ఎవరి రచనలు? ఇది చాలా ఇంపార్టెంట్, తొక్కుడు బండ, శబ్నం అనేటివి. దీనికి సమాధానము టి కృష్ణమూర్తి యాదవ్. నెక్స్ట్ వన్ చూడండి, ఆండాల్ బుర్రకథ, రాగమల మా ఊరు అనే రచనలు చేసిన కవి ఎవరు? దీనికి సమాధానం అచ్చి వెంకటాచార్యులు. నెక్స్ట్ బిట్ చూడండి, పాటలు హారతులు అనే పద్యాలు రాసిన కవి ఎవరు? దీనికి సమాధానము అచ్చి వెంకటాచార్యులు. నెక్స్ట్ వన్ చూడండి, నాయనమ్మ పాఠం ప్రక్రియ ఏమిటి? దీనికి సమాధానం కథానిక. మనకు ఈ పాఠాల యొక్క ఇతివృత్తం కానీ ప్రక్రియ కానీ చాలా ఇంపార్టెంట్. మీకు బుక్ ఓపెన్ చేసినాక మీకు లెసన్స్ దగ్గర రెడ్ మార్క్తో స్టార్ గుర్తుంటుంది. ఆ పాఠాలు చాలా ఇంపార్టెంట్. దాని యొక్క కవి పరిచయం కానీ ఇతివృత్తం కానీ ప్రక్రియ కానీ ఖచ్చితంగా చూసుకోండి. నెక్స్ట్ వన్ చూడండి, వృద్ధుల పట్ల వైఖరి మరియు కుటుంబ విలువలు అనే ఇతివృత్తం ఏ పాఠంకు చెందింది? దీనికి సమాధానము నాయనమ్మ. నెక్స్ట్ వన్ చూడండి, అమ్మ జ్ఞాపకాలు ఇతివృత్తం ఏమిటి? దీనికి సమాధానం మాతృ ప్రేమ. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ మనకు శతక సుధలు ఉన్నవి. ఒకసారి శతక సుధలను చూడండి. శతకము శతకం రచించిన కవి సుమతి శతకం బద్దెన, దాశరథి శతకం కంచర్ల గోపన, నరసింహ శతకము మరియు నూకేసరి శతకాలను రచించింది కాకుర్తం శేషప్ప కవి. వేమన శతకం వేమన, నగ్న సత్యాల శతకము రావికంటి రామయ్య గుప్తా, శ్రీ శ్రీనివాస బొమ్మల శతకము doctor Adepu Chandramouli. Last one Shri Yadagiri Lakshmi Narasimha శతకము శ్రీ దూపాటి సంపత్ కుమారాచార్యులు. ఇంతటితో వన్ టు సిక్స్త్ lessons యొక్క కవి పరిచయాలు అయిపోయినాయి. నెక్స్ట్ క్లాస్లో కంటిన్యూషన్ చూద్దాము. మీకు కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.